ఈరోజు వరల్డ్ కార్డియాక్ డే సందర్భంగా కిమ్స్ రాజమండ్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్డియాక్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి అధ్యక్షత వహించిన సిఇఓ గారు రామరాజు గారికి, కిమ్స్ ఆసుపత్రి వైద్యులకు, వైద్య సిబ్బందికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన సహచర శాసనసభ్యులు మిత్రులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, బత్తుల బలరామకృష్ణ గారు, మిగిలిన ముఖ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే సిఇఓ గారు ఇంట్రడక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. జనరల్గా చేసే హెల్త్ క్యాంప్స్ కాకుండా అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం అనేది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందువల్లంటే ఇవాళ సమాజంలో ఆల్మోస్ట్ 80% లైఫ్ స్టైల్ డిసీజెస్ మాత్రమే ప్రబలుతా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దీనికి ప్రధానమైన కారణం సమాజంలో అవగాహన లేకపోవడం. ఆ అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం అనేది చాలా ముదావహం. ముఖ్యంగా prevention is better than cure అనేది మనందరికీ తెలిసిన నానుడి. అటువంటి నేపథ్యంలో ఇవాళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనేది ప్రధాన లక్ష్యంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు. పీరియాడికల్గా ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ ఏ విధంగా ఈ వ్యాధుల బారిన పడకుండా మనం కాపాడుకోవాలనే దానిపైన అవగాహన లేని పరిస్థితులు మాత్రం మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితులు ఇటువంటి క్యాంప్స్ రన్ చేయడం ద్వారా పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలనే సత్సంకల్పానికి కిమ్స్ ఆసుపత్రి యాజమాన్యం రావడం, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొనే అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా కిమ్స్ యాజమాన్యానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా మనకి భారతీయ సంస్కృతిలో మనకు రోగ నిరోధక శక్తి పెంచే అనేక ఆహారపు అలవాట్లు కానీ, అనేక దైనందిన కార్యక్రమాలు కానీ మనకు పూర్వీకులు నిర్దేశించారు. అయినప్పటికీ కూడా ఇవాళ CEO గారు చెప్పినట్టుగా ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన డైలీ హ్యాబిట్స్ కానీ దానికి దూరంగా ఉండడం వల్ల మాత్రమే ఇవాళ అనేక విధమైన వ్యాధులకి మనందరం గురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
మన భారతీయ సంస్కృతిలో ఉన్న అంతర్భాగంగా ఉన్న అనేక విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మనం రోగాలకు దూరంగా ఉంటామనేది కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన దైనందిక దినచర్య ఏ విధంగా ఉండాలి అనేది అశ్వలాయన గృహ్య సూత్రములు అనే ఒక అశ్వలాయన మహర్షి ఒక పెద్ద పుస్తకం రాశారు. మనం ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి, దంతధావనం దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు, రాత్రి నిద్రపోయిన తర్వాత ఏ భంగిమలో నిద్రపోవాలి అనేది కూడా వారు నిర్దేశించారు దానిలో. కానీ ఇవాళ మనకి అశ్వలాయనుడు అనే ఒక మహర్షి ఉన్నాడనే సంగతి మన ఎవరికి సమాజంలో తెలియని పరిస్థితిని మనం ఎదుర్కొంటాము. అదేవిధంగా ఇటు రామాయణం తీసుకున్నా, మహాభారతం తీసుకున్నా అనేక విషయాలు మనకు నేర్పించిన సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. రాముడు వశిష్ఠుడు సంవాదం ద్వారా మానవుడు ఏ విధంగా ఆరోగ్యకరంగా జీవించాలనే విషయాన్ని కూడా ఆ రోజు వశిష్ఠ మహర్షి మనందరికీ తెలియజెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఇవాళ మనం సైన్స్ ఇంత డెవలప్ అయిన రోజు కూడా మనం మననం చేసుకునే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఒక్కొక్క ఆహారపు అలవాట్లు, ఒక్కొక్క దినచర్య నిర్దేశించబడింది. ఇవాళ ఆహారపు అలవాట్లను వదిలి మనం ఇంటి భోజనాన్ని వదిలిపెట్టి జంక్ ఫుడ్స్ వైపు మరలడం వల్ల మన దైనందిక దినచర్య ఒక క్రమ పద్ధతిలో లేకపోవడం వలన మనం రోగాల బారిన పడతా ఉన్న పరిస్థితిని మనం చూస్తాం. ముఖ్యంగా కార్డియాక్ డిసీజెస్ ఏ విధంగా వస్తున్నాయి అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా స్ట్రెస్ రిలేటెడ్ వ్యాధులు ఇవన్నీ. ఈ స్ట్రెస్ని కంట్రోల్ చేయడం కోసం, మనిషికి ఒక స్థితప్రజ్ఞత సాధించడం కోసం ఆ రోజు పూర్వీకులు మనకు యోగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా యోగా అంటే యోగాలో ఏదైతే ప్రాథమిక దశ ఉందో ఆ ఆసనాల వరకు మాత్రమే యోగా అనుకునే పరిస్థితిలో మనం ఉన్నాం. 8 దశలు దాటిన తర్వాత యోగాలో మనం స్థితప్రజ్ఞత సాధించి మన మనస్సు పైన మనం నియంత్రణ సాధించగలిగినప్పుడు మాత్రమే స్ట్రెస్కి మనం అందరం దూరంగా ఉంటాం. అందుకోసమే 2015లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యోగాని అంతర్జాతీయంగా ప్రవేశపెట్టాలని చేస్తే ఇవాళ అనేక ముస్లిం కంట్రీస్ కూడా దాన్ని ఫాలో అవుతున్న పరిస్థితిని మనం చూడాల్సి వస్తుంది. దాదాపుగా 70 ముస్లిం కంట్రీస్ ఇవాళ యోగాని ఫాలో అవుతున్నాం జరుగుతుంది. మన భారతీయ సంస్కృతిలో భాగం ఇది.
దాన్ని ప్రతి ఒక్కరూ కూడా అధ్యయనం చేసే దిశగా ఇటీవల కాలంలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు జూన్ 21వ తేదీన ఒక వరల్డ్ రికార్డు సాధించడం జరిగింది. యోగా దినోత్సవాన్ని విశాఖపట్నంలో జరిపి యోగా పైన ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాలనే దిశగా వారు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మనకు పూర్వం నుంచి తెలుసు, నందమూరి తారక రామారావు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ వారి దినచర్య ఒక క్రమ పద్ధతిలో ఉండడం ద్వారా 75 సంవత్సరాల వయసు వచ్చినా వారు ఏ విధంగా పనిచేయగలుగుతున్నారు అనేది మనందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రాథమిక దశలో వ్యాధులను గుర్తించలేకపోతే చికిత్స అత్యంత భారం అవుతా ఉంది. ఆ వ్యక్తిని కోల్పోతే ఆ కుటుంబం పూర్తిగా అనాథ అయిపోయే పరిస్థితి కూడా వస్తూ ఉంది. అటువంటి నేపథ్యంలోనూ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రివెన్షన్ కార్యక్రమాలను మొదలుపెట్టడం కూడా జరిగింది. ఇటీవల కాలంలో కొన్ని కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. స్వస్థ నారి సశక్త పరివార్ అనే కార్యక్రమాన్ని, దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా మరింత కార్యక్రమాన్ని అనువుగా మలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు 15 లక్షల వరకు ఇవాళ డిసీజెస్కి ఏదైతే ప్రభుత్వం నుంచి సహకారం అందించాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ మనుషుల్లో కూడా ఒక విధమైన అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వ్యాధి వచ్చిన తర్వాత తగ్గించుకోవడం కాకుండా వ్యాధి రాకుండా నిరోధించుకునే దశలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇవన్నిటితో పాటు ప్రధానమైన విషయం కాలుష్యం. వాతావరణ కాలుష్యానికి మనందరం పాల్పడుతూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఏదో పరిశ్రమలు వచ్చినాయి, పరిశ్రమల వల్ల మాత్రమే కాలుష్యం పెరిగింది అనేది కాకుండా మనం ఇవాళ ప్లాస్టిక్ వాడకం విరివిగా వాడడం, అదేవిధంగా వాతావరణాన్ని పొల్యూట్ చేసే అనేక కార్యక్రమాలు మనం చేపట్టడం ద్వారా వాతావరణ కాలుష్యానికి మనం పాల్పడుతూ ఉన్నాం. ప్రకృతి పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసినప్పుడు మనందరం వ్యాధులకు దూరంగా ఉంటాం. ముఖ్యంగా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించుకోగలిగి ఆ దశగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ వ్యాధులకి దూరంగా ఉంటామనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ముఖ్యంగా ఏదైతే ఇవాళ రామరాజు గారి ఆధ్వర్యంలో ఇంత అత్యద్భుతమైన కార్యక్రమం చేపట్టినందుకు వారికి మరొక మారు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అనండి.